విరమించమ్మా. సభకు నమస్కారం. మొదటగా పూర్వపు డైట్ విద్యార్థిని విద్యార్థులు రెండు వేల పదకొండు పదమూడు బ్యాచ్ వారందరూ గెట్ టుగెదర్ ఏర్పాటు చేయాలన్నటువంటి ఆలోచన రావటం చాలా మంచిదని, ఆ విధంగా ఆలోచించి రూపకల్పన చేసినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు గౌరవనీయులు ప్రిన్సిపాల్ గారు మరియు జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీ తిరుమల చైతన్య గారికి, పూర్వపు డైట్ అమరవల్లి ప్రిన్సిపాల్ గారు గౌరవనీయులు శ్రీ రామకిషన్ గారికి, గౌరవనీయులు డైట్ ప్రిన్సిపాల్గా చేసి పదవీ విరమణ పొందినటువంటి శ్రీ సూర్యనారాయణ గారికి, విజయనగరం డైట్ ప్రిన్సిపాల్గా పనిచేసి రిటైర్ అయినటువంటి మిత్రులు అప్పారావు గారికి, మా సహచరులు మిత్రులు శ్రీ ధర్మారావు గారికి, మరియు ఆన్ డిప్యుటేషన్ ఇక్కడికి విచ్చేసినటువంటి అధ్యాపక బృందం ఇద్దరు రమణులు, ఇద్దరైనా రమణులు, వన్ టూ రమణ, you Sharma, okay Sharma గారు, శరత్, రమణ రమణ అండ్ శరత్ వారికి, అలానే మాతో పాటు చాలా కాలం పనిచేసినటువంటి నాన్ టీచింగ్ స్టాఫ్ ఈ రెడ్డి గారు, సత్యనారాయణ గారు, ఇప్పుడు ఫిజికల్ డైరెక్టర్గా పనిచేస్తున్నటువంటి ఎవరు ఫిజికల్ డైరెక్టర్ ఉన్నారు, ఇక్కడికి వచ్చారు, ఉన్నారు, శేఖర్ రైట్, వారికి నమస్కారం తెలియజేస్తూ, మీరు ఎప్పుడు కూడా మాకు చిన్నపిల్లలే, మీకు నమస్కారం మాత్రం అనం పొరపాటును కూడా. మీరందరూ మా పిల్లలు కాబట్టి మీ అందరికీ మా బ్లెస్సింగ్స్ తెలియజేస్తూ, ఆశీర్వచనాలు తెలియజేస్తూ, మరి మేడం రామకిషన్ గారికి వారి పిల్లలకు అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నేనైతే ఈవేళ రావడానికి అవకాశం లేనటువంటిది ఒకటి, విశాఖపట్నంలో చాలా పెద్ద మీటింగ్కి అటెండ్ అవ్వాల్సి ఉంది. హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ మీటింగ్ ఒకటి, స్టేట్ లెవెల్ మీటింగ్ ఉంది, అక్కడికి అటెండ్ కావాల్సి ఉంది ఎట్టి పరిస్థితుల్లో. అది ఎలా చెప్పాలో మీకు తెలియక, మీకు ఎలా చెప్పాలో కన్వే చేయాలో తెలియక నిన్న రోజంతా సతమతం అవడం జరిగింది ఒకటవది. రెండవది, రామకిషన్ గారు కరీంనగర్ నుంచి వస్తూ ఉన్నారు.
ఆయన అక్కడి నుంచి వస్తూ ఉండి నేను ఇక్కడ రాకపోతే బాగుండదు అన్నటువంటిది రెండవది.
గ్లాసులు తీసే, గ్లాసులు తీసే, గ్లాసులు తీసే.
మూడవది, ఇంటి దగ్గర అబద్ధం చెప్పాను నేను. నాకు కాస్తంత హెల్త్ పర్మిట్ చేయకపోతే నాతో పాటు అప్పారావు గారు వచ్చారు, ఇంటికి వచ్చారు. ఇంటి దగ్గర ఏం చెప్పాను అంటే, ఇక్కడ పెద్దపాడు దగ్గర మీటింగ్ ఒకటి ఉంది, మీటింగ్ వెళ్తానని చెప్పాను. పెద్దపాడు అంటే it is about two kilometres distance from Srikakulam. ఇంకా అబద్ధాలు మానరేంటండి అని చెప్పి అన్నారు ఈయన అప్పారావు గారు. అయ్యా నేను ఇంతవరకు ఇంత దూరం డ్రైవ్ చేస్తున్నా అంటే ఇంటి దగ్గర ఒప్పుకోరు, పంపించరు. మధ్యాహ్నం లంచ్ వేరే చోట చేస్తానంటే ఒప్పుకోరు కాబట్టి లంచ్కి వచ్చేస్తానని చెప్పాను వారి ఎదురుగే. ఇవన్నింటికీ ప్రధాన కారణం ఏంటి అంటే మీరు మా దగ్గర ట్రైనింగ్ అవ్వటం. ఈ ట్రైనింగ్లో భాగంగా చాలా కాలం అయింది, ట్వెల్వ్ ఇయర్స్ అయింది. ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత మిమ్మల్ని ఒకసారి చూస్తే ఒక పెద్ద బూస్టప్. కాసేపు అన్ని రకాలైనటువంటి టెన్షన్స్ మొదలైనటువంటివన్నీ మర్చిపోవడానికి, మీతో పాటు మీ తాలూకా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవడానికి, మా మిత్రులందరినీ కలియటానికి అవకాశం ఉంటుందని రావటం. This is one. Last time ninety five ninety six batch వాళ్ళు, నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్ అంటే నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్ అంటే ఎంత వయసు ఉంటుంది వాళ్ళకి? థర్టీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ అయిపోయింది. అప్పటికి వాడు twenty years, twenty one, twenty two, so fifty two years. కానీ మా స్టూడెంట్స్, సార్ మీ దగ్గర చదువుకున్నామనంటే మా తాలూకు ఒపీనియన్ ఎప్పుడు ఎలా ఉంటుంది అసలు? మా దగ్గర చదువుకున్నామనంటే ఇంకా ముప్పై పదిహేను సంవత్సరాలు, ఇరవయో పాతికో ముప్పై సంవత్సరాలు అనుకుంటాం. వాళ్ళు జస్ట్ ఇంట్రడక్షన్లో ఒక్కొక్కరు లేచి వస్తా చెప్తూ ఉండి హాఫ్ మినిట్ హాఫ్ మినిట్ చెప్పినప్పుడు కూడా, సార్ మా పాప ఎంబీబీఎస్ అయింది, ఇప్పుడు ఎయిమ్స్లో ఎండి చేస్తున్నారు, మా బాబు ఖరగపూర్లో ఐఐటి చేస్తున్నాడు, ఇంకో బాబు చెన్నైలో ఐఐటి చేస్తున్నాడు, మా బాబు బ్యాంక్ పీఓగా చేస్తున్నాడు. I wonderful, really we astonish like anything, very very excellent. ఏ ఒక్కరూ కూడా మా పిల్లలు చదువుకోవట్లేదని కానీ లేదా ఇండిసిప్లిన్డ్గా ఉన్నారని కానీ కాకుండా ఎవ్వరు చెప్పినా ఒకటి engineering or medicine, engineering medicine U S. ఆ ఇంజనీరింగ్ కూడా ఐఐటి తప్ప ఎంసెట్లో వచ్చినటువంటి వాళ్ళు ఎవరూ లేరు. అంటే ఇది ఎందుకు చెప్పాను మీకు అంటే, we felt very very happy. కావాల్సింది ఏంటంటే మన పిల్లలు మనకన్నా వృద్ధిలోకి రావాలని కోరుకున్నటువంటిది. Only profession on the earth is teaching profession. Only teaching ప్రొఫెషన్లోనే నా దగ్గర చదువుకున్న పిల్లలు ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలి అని కోరుకుంటారు.
పేరెంట్స్ తన పిల్లలు కానీ క్వాలిఫై అయినట్లయితే, ఎగ్జామినేషన్లో సక్సెస్ అయినట్లయితే ఓన్లీ ఆ పేరెంట్స్ హ్యాపీ ఫీల్ అవుతారు. ఒకప్పుడు పొరపాటున వాడు ఇండిసిప్లిన్ వల్ల ఏ ఇతర కారణాల వల్ల పోయినట్లయితే, మావాడిదే కాదండి, ఆ బ్యాచ్లో ఎయిటీ పర్సెంట్ పోయారు. పోయిన వాళ్ళతో కంపారిజన్ ఎందుకు? అది పేరెంట్స్ తాలూకా వ్యవహారం. బట్ టీచర్ మాత్రం ఎంతమంది పాస్ అయ్యారు? హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయ్యారు. ఓ వారి ముఖంలో కళ విపరీతంగా ఉంటుంది. నైంటీ నైన్ పర్సెంట్ పాస్ అయితే ఒక్కడు సార్, ఒక్కడే పోయాడు సార్, మోస్ట్ అన్ఫార్చునేట్ సార్. ఆ ఒక్కడు ఎలా పోయిందో తెలియదు. అంటే ఫీలింగ్ ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుంది అని అంటే ఆ టీచర్ తాలూకా ఫీలింగ్ టోటల్లీ డిఫరెంట్. సో అది అటువంటి ఉన్నతమైనటువంటి ప్రొఫెషన్లో మీరు ఉండటం చాలా అదృష్టవంతులు మీరు. మేము we really we are very fortunate enough to have this teaching profession. Though we worked as district educational officer, additional project coordinator, diet principal, whatever the post it is, we did not derive utmost satisfaction in those areas. We have derived utmost satisfaction when we dealt with our students. Real excellent. ఎందుకని అని అంటే మన వల్ల పిల్లలు నాలుగు విషయాలు తెలుసుకున్నారు, నాలుగు రకాల వాల్యూస్ డెవలప్ చేసుకున్నారు, వాళ్ళ బిహేవియరల్ చేంజ్ తీసుకురాగలిగాము అని అంటే చాలా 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 హ్యాపీ ఫీల్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆ రకమైనటువంటి హ్యాపీనెస్ వల్లే మనకి ఇంతవరకు తీసుకురావడానికి ప్రధాన కారణం. ఈ సందర్భంగా మీకు ఒక్కటే కోరిక, నా రిక్వెస్ట్ ఏంటి అని అంటే, డ్యూరింగ్ our service Srikakulam జిల్లాలో హయ్యెస్ట్ లిటరసీ రేట్ సాధించాలన్న ఉద్దేశంతో నెంబర్ ఆఫ్ ఇనిషియేటివ్స్ని తీసుకురావడం జరిగింది. Like opening of new schools, upgradation of primary schools into upper primary schools, upper primary schools into high schools, and number of teacher posts were got sanction to our district. అది ఎప్పుడూ మర్చిపోలేము. ఏ ఏ విలేజ్ గురించి మాట్లాడినా ఆ విలేజ్లో ఫలానా వ్యక్తి ఉన్నాడు తెలుసా, ఆ విలేజ్లో ఫలానా టీచర్ ఉన్నాడు తెలుసా అని చెప్పేటటువంటి పరిస్థితి ఉంది. కానీ మోస్ట్ అన్ఫార్చునేట్ ఏంటి అని అంటే, ఇన్ని స్కూల్స్ ఎస్టాబ్లిష్ చేసాం, ఇన్ని టీచర్ పోస్టులు తెచ్చాం, ఈ టీచర్ పోస్టులు పోవడానికి పోతూ ఉన్నాయి. ఎవరు బాధ్యులు, ఎంతవరకు బాధ్యులు అని అంటే మనం ఒకసారి రికనెక్ట్ చేసుకోవాలి, ఇంట్రాస్పెక్ట్ చేసుకోవాలి. ఎందువల్ల, what is the reason behind it, what is the role we have to play for improving of strength in our schools. ఈవేళ బిలో టెన్ స్ట్రెంగ్త్ ఉన్నటువంటి స్కూల్స్ ఆ డీటెయిల్స్ అయితే మన డిఓ గారే చెప్పాలి. విధి లేని పరిస్థితుల్లో స్కూల్స్ కంటిన్యూ చేయడం జరుగుతుంది.
Very short స్పాన్లో nearly twenty five percent of the primary schools are going to be closed. Reason ఏంటి? బిలో త్రీ చిల్డ్రన్ ఉన్నటువంటి దగ్గర ఒక స్కూల్ ఉంది. ఈవేళ మార్నింగ్ మోస్ట్ క్యాజువల్గా న్యూస్ పేపర్ చూస్తే one Bhavani from Tekkali mandal I think, ఈవేళ డిఓ గారు ఫెలిసిటేట్ చేస్తూ, ఓ మన మన బ్యాచ్ కాదు, మన batch, a wonderful, yes come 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 come, very good, come, good, heartiest congratulations, good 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 good. మీకు ఇది ఒకటే ఇవ్వగలం. Okay, fine, very nice, very nice. So ఈవేళ ఇప్పుడు డిఓ గారు చెప్పారనంటే ఏదో స్కూల్లో ఎవరో స్టూడెంట్ అనుకున్నారు, మన బ్యాచ్లో అని నాకు తెలియదు. వన్ చైల్డ్తో వెళ్ళినటువంటిది మొత్తానికి విలేజ్లో మమేకమై ట్వంటీ చిల్డ్రన్ తీసుకొచ్చింది అని అంటే చాలా గొప్ప విషయం, చాలా చాలా గొప్ప విషయం. We have to appreciate. ఇదే సందర్భంలో మరొక ఎగ్జాంపుల్, అఫ్ కోర్స్ ఫీల్ కాకూడదు మీరు, అంటే మీకు బోత్ సైడ్స్ చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక ఇన్సిడెంట్ మీకు చెప్పాలి. మిలియాపుట్టి దగ్గర ఒక ప్రైమరీ స్కూల్ని అప్పర్ ప్రైమరీ స్కూల్ చేశారు. అప్పర్ ప్రైమరీ స్కూల్ చేయడం వల్ల ఓ నాలుగు టీచర్ పోస్టులు వచ్చినాయి. మీ అందరికీ తెలుసు కదా, రెండు వేల రెండులో మూడు వందల ముప్పై ఎనిమిది హిందీ పండిట్లు, మూడు వందల ముప్పై ఎనిమిది తెలుగు పండిట్లు, మూడు వందల ముప్పై ఎనిమిది సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్, మూడు వందల ముప్పై ఎనిమిది సోషల్ స్టడీస్ ఒకే ఇయర్లో రావడం జరిగింది. ఏపీ స్టేట్ గజగజ వణికింది ఆ వేళ. The entire credit goes to the collector. ఆయన చూపించినటువంటి చొరవ, ఆయన ఇంట్రెస్ట్ అండ్ పైన ఉన్నటువంటి స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్. అయితే మిలియాపుట్లో స్కూల్ మనం అప్పర్ ప్రైమరీ స్కూల్ ఎందుకు ఇచ్చామనంటే జనరేషన్స్ పాస్ట్ అక్కడ ఎవరు సెవెంత్ వరకు చదివి ఉండలే. అక్కడ యూపీ స్కూల్ ఇచ్చాము. ఇస్తే అక్కడ టీచర్ ఏం చేశారంటే చాలా మంచి పని చేశాడు. లోపలికి వెళ్ళడం చాలా కష్టంగా ఉందని టూ ఇయర్స్ అయిన తర్వాత ట్రాన్స్ఫర్లో వచ్చినటువంటి వ్యక్తి ఇక్కడ సెవెంత్ క్లాస్ సెవెంత్ క్లాస్ నుంచి I mean వెళ్ళిపోయినటువంటి వాళ్ళు సెవెంత్ క్లాస్ వెళ్ళిపోయింది, నెక్స్ట్ సిక్స్త్ క్లాస్ ఉండదు, ఫిఫ్త్ క్లాస్ వాళ్ళని fifth class next sixth class ఉండదు, సెవెంత్ ఉండదు. Better to join near by upper primary school or high school అని చెప్పి ఏం చేయాలి అంటే అది వాళ్ళు అనుకున్నది ఏంటి అని అంటే, నా పోస్టింగ్ ప్రాబ్లం ఏంటి లేదు, I can be transferred or adjusted somewhere which is convenient to them. But ఆయన చేసిన దానివల్ల ఫ్యూచర్లో నాలుగు ఫ్యామిలీస్ కానివ్వండి, నలుగురు మంచి టీచర్లు కానివ్వండి, జనరేషన్స్ జనరేషన్స్ బాగుపడేటటువంటి పరిస్థితి కోల్పోవడం జరిగింది. అటువంటి ఒకటి రెండు స్కూల్స్ కావు. అందుచేత my humble and very I mean to say request is commitment అన్నది అవసరం. ఎంతమందికి చెప్పాం అన్నది కాదు, ఎంత మంచిగా చెప్పాం, ఎంత కమిట్మెంట్తో చెప్పాము, ఎంత డెడికేటెడ్గా చెప్పాము, ఎంత చక్కటి సర్వీస్ మనం అందించాము. ఈ ప్రొఫెషన్ మీరు మొట్టమొదట మీ ప్రేయర్లో చెప్పారు, గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని. అంటే గురువుకి మించిన దైవం ఇంకెవరున్నారు? ఇంకా గురువుకి మించి మరి ఇంకో దైవం ఎవరున్నారు? వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళిపోనక్కర్లే, సూర్య భగవానుడి దగ్గరికి వెళ్ళక్కర్లే. తెల్లవారి చెప్పడం చెప్పవలసినటువంటిది ఏంటి అని అంటే, తెల్లవారు చేయవలసింది గురువుకి గౌరవించండి, తల్లిదండ్రులకి నమస్కారం చేయండి. ఎక్కడ నమస్కారం చేయాలా? పిల్లలకి ఏం అలవాటు చేయాలి? తల్లిదండ్రులకి లేచిన వెంటనే కాళ్ళకి నమస్కారం చేయాలి అని చెప్పాలి. ఉపాధ్యాయుడిని గౌరవించమని చెప్పాలి. పెద్దవాళ్ళు ఎవరు కనిపించినా గౌరవించని చెప్పాలి. ఇది అవసరం. ఇవి వచ్చినట్లయితే డిసిప్లిన్ ఆటోమేటిక్గా వస్తుంది. ఎస్పెషల్లీ టీచర్స్ పిల్లలు హయ్యెస్ట్ పొజిషన్స్లో ఉండడానికి కారణం ఏంటి? Because of their discipline, because of their initiation towards the growth and development of the children. That we need. I hope that you will follow in future and make very good citizens, which how they will be useful to the society and to build up our nation. Thank you very much. మీ మిమ్మల్ని అందరినీ చూసినందుకు చాలా ఆనందంగా ఉందని. మీతో యాక్చువల్గా టూ థౌజండ్ లెవెన్ థర్టీన్లో మీకైతే ఎక్కువ క్లాసులకి నేను రాలేకపోయాను. వెరీ రేర్ అకేషన్స్లో మాత్రమే వచ్చేటటువంటి పరిస్థితి ఉండేది. ఈవెన్ then మిమ్మల్ని అందరినీ గుర్తుపట్టేటటువంటి స్టేజ్లో కూడా లేను. ఎనీహో మిమ్మల్ని అందరినీ చూడడం చాలా ఆనందంగా ఉందని తెలియచేసుకుంటూ ఓ మంచి అవకాశం ఇచ్చినటువంటి మీకు, వేదిక పైనటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.